ఏ రాతితోనైన నీ రూపు చేసిన భక్తి పూజించరా భాగవతులు? రాగితో నిన్ను విగ్రహముగా చేసిన వేడ్కనర్చించరా పెద్దలంతా? దారు బొమ్మను జెక్కి నీ పేరు పెట్టిన చూచి సేవించరా సుజనులంతా? ఆ మంటితో వినాయక బొమ్మ చేసిన కొలువరా చవితిని కోరి జనులు? కాన నీ భక్తుడెట్టివాడైన గాని వర్ణమెంచక దీవనల్ వడయవచ్చు. చక్రధర ధర్మపురిధామ సార్వభౌమ నరహరి భక్తజనకల్ప నాగతల్ప ఆ ఆ. భావం: ఓ నరహరి, ఏ రాయితోనైనా నీ రూపాన్ని చెక్కినట్లయితే భాగవతోత్తములు ఆ రూపాన్ని పూజించరా? రాగితో నిన్ను విగ్రహంగా చేస్తే పెద్దలు పూజించరా? కట్టెతో చేసిన ప్రతిమకు నీ పేరు పెట్టినట్టయితే దానిలోనే నిన్ను చూసి అర్చిస్తారు కదా. మట్టితో వినాయకుడి బొమ్మ చేసినట్లయితే చవితినాడు పూజ చేస్తుంటారు కదా. నీ భక్తుడు ఏ కులం వాడైనప్పటికీ నీ స్వరూపాన్ని ఆరాధించి నీ దీవెనలు పొందుతుంటాడు స్వామి అంటూ దేవుని విగ్రహం ఎలాంటిదైనా దైవభావనయే ప్రధానం, భక్తుడు ఎవడైనా అతని కులం ప్రధానం కాదంటూ ఈ పద్యములో దైవ స్వరూపాన్ని, భక్తుడి తత్వాన్ని ప్రదర్శించాడు మన మహాకవి.